Siddipet జిల్లా హుస్నాబాద్ శుభం గార్డెన్లో బీఆర్ఎస్ నియోజకవర్గస్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకు దిశ నిర్దేశం చేశారు. భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీ దేనిని కార్యకర్తలు ఎవరు నిరుత్సాహ పడాల్సిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనపై ప్రజలంతా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. పార్టీ మారిన వారికి ప్రాధాన్యత ఉండదని, ఎవరైతే పార్టీకి విధేయత కలిగి ఉంటారో వారికి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యత ఇస్తామన్నారు. కార్యకర్తలకు ఎలాంటి సమస్యలున్న ఎల్లవేళలా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని హామీలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లాలని సూచించారు.
కార్యకర్తల సమావేశం ఎంపీ ఎన్నికలు అయిన తర్వాత నాకు తెలిసిన వరకు రాష్ట్రంలో కూడా మొదటిసారి హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా చేసుకున్న సంగతి తెలియాలి. ఎందుకు చేసుకుంటాం, ఎందుకు కారణం ఏంది, ఎందుకు ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం అంటే, నిన్నటి దాకా చూసినాం అందరి పేర్లు కూడా నమోదైపోయినాయి ఓటర్స్ లిస్టులో కూడా. ఇంకెవరిదైనా ఉంటే కూడా ఇవాళ ఏమన్నా చిన్న మార్పులు ఉన్నదంటే ఇవాళ చేసుకోవచ్చు. ఇవాళ కూడా కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంది. వీడు అయ్యేదాకా చూడాలనే కార్యం ఇవాళ సమయం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మన నాయకులను కార్యకర్తలందరూ కూడా సమయుక్త పరిస్థితికి వచ్చే ఎన్నికల్లో కూడా మరి మనం తయారుండాలని చెప్పి చెప్పడానికి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మనకెరికే ఇవాళ కొంతమంది అన్నారు, ఏమన్నారు సార్, మనలో కూడా మనకే విభేదాలు చాలా ఉన్నాయి కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చినాయని కూడా మాట్లాడడం జరిగింది. వాస్తవం కాదనా? ఎందుకు వచ్చిన ఇబ్బందులు, కారణాలేంటి మాకు కూడా తెలుసు. ఏమైంది, ఒక సర్పంచ్ లెక్క కాంటాక్ట్ చేయండి అంటే ఆ ఊరు నుంచి వెళ్ళి మనం ఒకరు పెడదాము అనుకుంటే మనోళ్ళే ఇద్దరు ముగ్గురు తయారైంది. అయినా కాలేదా? మనోళ్ళు మనకే పోటీ పడ్డారు, పడ్డా కాలేదా? అయినా ఏదో ఒకరు గెలిచింది. గెలిచిన తర్వాత మనం అందరూ కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు, ఆయన కలుపుకోపోయా అంటే ఆయన కలుపుకోపోడు. ఇక ఎవరైతే ఓడిపోయిందో వాళ్ళు ఎంపీటీసీ టికెట్కి వచ్చింది, వాళ్ళకి మళ్ళీ మనోళ్ళే ఎంపీలు ఇయ్యండి సార్ పెట్టండి సార్ అని చెప్పి మరి ఎంపీటీసీ టికెట్ ఇచ్చినాం. ఇక ఎంపీటీసీ వైరం ఒకటి, సర్పంచ్ వైరం ఇంకొకటి, ఈ రెండు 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 పట్టాలేకపోతే తప్ప పరిస్థితి. తర్వాత మనకి ఏమవుతుంది, మేము ఎన్నిసార్లు ఊరికి వచ్చి ఎన్నిసార్లు మాట్లాడినా కానీ మా నాయకులు పంపించినా కానీ ఏ సార్ దా వచ్చిన మాట్లాడకండి అని చెప్పి మాట్లాడు తప్ప ఆఖరికి ఎడ పడ్డది, ఎడదెబ్బ పడ్డది. అందరు కార్యకర్తలు పనిచేసి మనం ఆయన పనిచేస్తాం కదా, ఈయన పనిచేస్తాం కదా అని చెప్పి అనుకుని మనకు మనమే దెబ్బ కొట్టుకున్నాం. దయచేసి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఇటువంటి పరిస్థితి రావద్దని చెప్పి అందరూ కోరుతున్నాం. ఇటువంటి పరిస్థితి రావద్దు. అదే కాకుండా ఎవరు దూరం అయిపోయినారో తప్పకుండా గ్రామ గ్రామాలు తిరిగి అందరూ కూడా సమాయత్తపరిచి ఒక్క తాటి మీద తీసుకొస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు విశ్రమించేది లేదు, విశ్రమించేది లేదు, మామూలు కూర్చునేది లేదు. తప్పకుండా గ్రామ గ్రామాల గ్రామ కమిటీలు వేస్తాం, తప్పకుండా గ్రామ గ్రామాలు తిరుగుతాం. అందరు బీఆర్ఎస్ పార్టీ నాయకులతోనే కార్యకర్తలతోనే సమాయత్తమవుతాం, పార్టీని బలోపేతం చేసుకుంటూ తప్పకుండా ముందుకు సాగుతామని కూడా నేను తెలియజేస్తున్నాను. కాకపోతే ఒక సూచన చేస్తున్నాను, ఖచ్చితంగా మనకి ఇంకా ఎవరికి ఎవరికి ఏ రిజర్వేషన్స్ వస్తాయో తెలియదు. తెలియకముందే మనం ఎట్లా పోతాం సార్ కూడా మీరు మాట్లాడచ్చు. ఏ రిజర్వేషన్ వచ్చినా కానీ పార్టీ పరంగా తరఫున ఒక అభ్యర్థిని కనుక సూచించితే ఆ అభ్యర్థిని గెలిపించే దిశలో మీరు అందరూ ఉండాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతున్నాం. ఎవరైనా కానీ వాళ్ళు ఒక బీసీ సమీకరణ అవుతుంది, రేపు ఎస్సీ నుంచి వస్తుంది, రేపు ఓసీ నుంచి వస్తుంది, ఎప్పుడు ఎట్లా వచ్చినా కానీ ఎటువంటి వచ్చినా కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఆ ఒక మన నియోజకవర్గంలో కూడా అతి ఉన్నత స్థానాల్లో కూడా సర్పంచులు, అతి ఉన్నత స్థానాల్లో కూడా ఎంపీటీసీలు గెలవాలని చెప్పి మీ అందరికీ కోరుతున్నాం. ఇక పోతే ఇప్పుడున్న ప్రభుత్వం, ఇప్పుడున్న ముఖ్యమంత్రి, ఇక ఆయన గురించి మాట్లాడితే నాలుగు చేతి నా మూర్ఖాలు చెప్పి నేను మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే చెప్పింది ఏంది, చేసేది ఏంది, ఇచ్చిన హామీలు ఏంది, చేసిన కార్యక్రమాలు ఏంది, ఒక్కసారి ఆలోచించాలి. అలకటే పనులు చేస్తాను, కష్టమే పనులు చేస్తలేరు. అలకటే పని ఏంటంటే బస్సులో ఫ్రీగా మహిళలు రావచ్చు అని చెప్పారు. సంతోషం, వాళ్ళకి ఇవ్వాలి, ఆ రెస్పాన్సిబిలిటీ ఉన్నది ప్రభుత్వానికి. కానీ దాని తగ్గట్టు బస్సులు పెంచాలి, పెంచలేదు. దాని తగ్గట్టు ట్రాన్స్పోర్ట్ పెంచాలి, పెంచలేదు. అదే కాకుండా ఎవరైనా ట్రాన్స్పోర్ట్ ఎక్కడ బస్సు పోతామని చెప్పి అనుకుంటారు కూడా మన మహిళలు కాకుండా ఇంకా వేరే వాళ్ళు మన పురుషులు పోదాం అనుకుంటే మన పురుషులకు స్థానమే లేకుండా పోతుంది బస్సులో. కొన్ని దిక్కుల బస్సులు టైర్లు పడుతాయి, చాలా అధ్వానమైన పరిస్థితులు కూడా బస్సులు ఉంటాయి. ఇదే కాదు ఇంకేం చేసిండే అని చెప్పి అడిగితే ఇంకేం చేయలేదు, రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. రుణమాఫీ ఎంతవరకు వచ్చిందా? 2 లక్షలు కాలేదంటే నాకు తెలిసైతే చాలా మంది కూడా రాలేదు, చాలా మంది కూడా కాలేదు రుణమాఫీ. నాకు రుణమాఫీ చెప్పుకోమని చెప్పి చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. అంతకన్నా ముందు గ్యాస్ సిలిండర్ పైసలు ఇస్తామని చెప్పారు. ఎంతమందికి ఇస్తారా గ్యాస్ సిలిండర్ పైసలు అంటే నాకైతే ఇప్పటివరకు ఎవరు కూడా మా సిలిండర్ పైసలు కట్టేయని చెప్పలేదు. నాకు కనబడలేదు, మీకు కనబడి రావద్దని చెప్పాడు. ఎవరు కనబడి రావాలి, ఎవరు కనబడట్లేదు. ఇప్పుడు ఏ కార్యక్రమం కూడా ప్రభుత్వం చేస్తలేదు.
కాబట్టి ఖచ్చితంగా మనం అంటే చేస్తాం, చేసి చూపిస్తాం, ప్రజలకు కానీ మనం అండగా ఉంటామని చెప్పి కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాం. గతంలో 10 సంవత్సరాలు కూడా మనం అందరూ అన్న కార్యక్రమాలే కాకుండా అనుకోని కార్యక్రమాలు కూడా చాలా వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి సంగతి కూడా మనం గమనించాలి. నేను ఒకటే మాట మాట్లాడతాను, మనం ఖచ్చితంగా స్థానిక ఎన్నికలు కూడా గెలుస్తాం, గట్టిగా పనిచేస్తే ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకం వస్తుంది కాబట్టి మనం గెలిచే అవకాశం కూడా చాలా వరకు ఉంటుందని తెలియజేస్తున్నారు. మరి ఇక ఇప్పుడు ఎట్లాగో బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది కదా, మరి మేము కూడా చేరుతుందని చెప్పి కొంతమంది వస్తారు ఇక వేరే పార్టీ లేకపోతే అటు ఇటు పోవాలంటే మనం వదిలిపెట్టి పోయిన వాళ్ళు మళ్ళా వచ్చే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా ఈ డయాస్ మీద చెప్తున్నా, ఈ వేదిక మీద చెప్తున్నా, పోయిన వాళ్ళను రానిచ్చే ప్రసక్తే లేదు. పోయిన వాళ్ళు కొత్తగా వేరే పార్టీ నుంచి వచ్చి దీంట్లో పదవి కొడతారు కూడా వాళ్ళను రానిచ్చే ప్రసక్తి లేదు. ఇప్పుడు నేను గ్రామ గ్రామాన ఎంతమంది వచ్చినా నోట్ చేసుకున్నా, ఎంతమంది ఉన్నారో నోట్ చేసుకున్నా. రేపు నా ప్రోగ్రామ్ కానీ లేకపోతే బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని ఏదైనా ముఖ్యం చెప్పాలంటే వీళ్ళకు మాత్రమే మెసేజ్ వస్తుంది, వీళ్ళకు మాత్రమే సందేశాలు వస్తాయి, వీళ్ళకు మాత్రమే మాట్లాడతాం. రేపు ఆ ఊర్లో నిలబెట్టాలి కానీ వీళ్ళకి మాట్లాడేది తెలియజేస్తున్నాం. వాడు చాలా ముఖ్యమైన సమావేశం కనుక నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మనం ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు అని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదో గాల్లో వచ్చింది, గాల్లో వచ్చింది, గాల్లో పోతుంది. మాట్లాడడం కూడా ప్రేమ లేదు. ఇక్కడ ఉన్న మంత్రి కూడా హుస్నాబాద్ మీద ప్రేమ లేదు. నిజంగానే ప్రేమ ఉండేదంటే ఇక్కడ ఆఫీస్లో ఎన్నిసార్లు వచ్చి కూర్చుంటే ఎంతమంది మాట్లాడాడు. ఆ బండి మంది చెప్తాడు, ఆ ఏం పని చేస్తాడు, ఆ పో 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 అంటాడు. అట్లా ఎవరన్నా కానీ ఏ మంత్రి అయినా అంటాడా, ఏ ఎమ్మెల్యే అంటాడా? మనం కన్నమా మంచోడో గిట్టనోడో, మంచోడో చెడ్డోడో వాడు అవసరం చెప్తానికి ఒక తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సాధక బాధకాలు చెప్పడానికి అందరూ వస్తారు. అందరూ వచ్చి వినే ఓపిక లేకపోతే ఓపిక లేని మంత్రి మనకు ఉన్నాడని చెప్పి కూడా ఇది మన దురదృష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఓపిక లేదా, వినే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు. ఎప్పుడు హుస్నాబాద్ తప్పించుకోవాలా, ఎప్పుడు పోయి కరీంనగర్ పడాలా, ఎప్పుడు పోయి హైదరాబాద్ పడాలా అని చెప్పి ఆలోచన తప్ప నిజంగానే హుస్నాబాద్ గురించి పట్టించుకునే మంత్రే లేడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏమైనా కానీ నాకు హైదరాబాద్ పడినా నేను పోతాను, లేకపోతే కరీంనగర్ పడినా పోతాను. అదే రెండో విషయం, ఇంకా చాలా ఘోరమైన విషయం ఏంటంటే, ఏది చెప్పాలో నాకు చెప్పొద్దో నాకు తెలుస్తలేదు. కాంగ్రెస్ నాయకత్వం, నాయకత్వం, వినోద్ కుమార్ గారి నాయకత్వం, బీఆర్ఎస్, బీఆర్ఎస్, జై తెలంగాణ. అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
తప్పించి.
బీఆర్ఎస్ అదేవిధంగా ముఖ్య అతిథి.
పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు, అదేవిధంగా ఇంతకుముందే మాట్లాడి
హుస్నాబాద్ మున్సిపాలిటీ చైర్మన్ రజితక్క గారికి, ఆకు రజితక్క గారికి, అదేవిధంగా అనితక్క గారికి, గౌరవ మాజీ ఎంపీపీలకు, మాజీ జెడ్పీ రాష్ట్ర
జై తెలంగాణ. అందరు గట్టిగా ఒకసారి జై తెలంగాణ. పార్టీ విస్తా మనకు ముఖ్య అతిథిగా చేసిన మన కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జీవి సార్ గారికి, అలాగే మండల అధ్యక్షులకు మరియు మాజీ మహిళా ప్రజా బిఆర్ఎస్ పార్టీ సైనికులకు, ఈ సమావేశానికి మరి విచ్చేసిన మీడియా మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొద్దిసేపే మాట్లాడుతున్నాను. ఎందుకంటే
నిజంగా వారు చేస్తున్న పరిపాలన కూడా మరి రాష్ట్రాన్ని అట్టడుగు స్థాయికి తీసుకుపోయే స్థాయిలో ఇవాళ కాంగ్రెస్ దాన్ని మనం అడుగడుగునా.
అధికారంలో ఉన్నా లేకపోయినా, అధికారంలో ఉంటే ఏ విధంగా అయితే కార్యకర్తలు తరలి వస్తారో ఇవాళ అంత అద్భుతంగా తరలి రావడం అనేది లేదు.